డిగ్రీ కాలేజ్లో ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ పై వర్క్ షాప్ ఆరంభమైంది. వివరాలు వీక్షిద్దాం. mangalagiriలోని విజయ్ డిగ్రీ కళాశాలలో సెప్టెంబర్ 18, 19 తేదీలలో కృత్రిమ మేధస్సుపై 2 రోజుల వర్క్షాప్ ఆరంభమైంది. కళాశాల సెక్రటరీ మరియు కరెస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ నేతృత్వంలో అమెరికాలోని ప్రముఖ IT దిగ్గజం కాప్ జెమినీలో అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్న జి ప్రసన్నకుమార్ ఈ వర్క్షాప్లో ముఖ్య అతిథిగా ఉన్నారు. ముఖ్య వక్తగా విచ్చేసిన ప్రసన్నకుమార్ మాట్లాడుతూ ఈ వర్క్షాప్ పరిశ్రమలపై ఏఐ ప్రభావం, మెషిన్ లెర్నింగ్లో తాజా ట్రెండింగ్లు, ఇంకా అప్లికేషన్లను అన్వేషించడం అనే అంశాలపై ఉంటుందని తెలియజేశారు. కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అనేది మెషిన్లలో మానవ మేధస్సు యొక్క అనుకరణను సూచిస్తోందని, ఇవి సాధారణంగా మానవ మేధస్సు అవసరమయ్యే అభ్యాసం, సమస్య పరిష్కారం, అవగాహన, నిర్ణయం తీసుకోవడం మరియు సహజ భాషా ప్రాసెసింగ్ వంటి పనులను నిర్వహించడానికి ప్రోగ్రామ్ చేయబడ్డాయని, ఏఐ వ్యవస్థలు పెద్ద మొత్తంలో డేటాలోని నమూనాలను విశ్లేషించడానికి మరియు గుర్తించడానికి, ఆ విశ్లేషణ ఆధారంగా అంచనా లేదా నిర్ణయాలు తీసుకోవడానికి అల్గారిథంలు, డేటా, గణాంక నమూనాలను ఉపయోగిస్తాయని తెలియజేశారు. అంతేకాకుండా ఏఐ భాషా నమూనాగా స్వీకరించే ప్రశ్నలకు ప్రతిస్పందన రూపొందించడానికి వివిధ ఏఐ సాంకేతికతలను ఉపయోగిస్తున్నారని తెలిపారు. కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపల్ నాదెళ్ల శ్రీనివాసరావు పర్యవేక్షించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల principal Avvari Satyanarayana, vice principal G Lakshmi, college staff పాల్గొన్నారు.
ఈరోజు మన mangalagiri విజే డిగ్రీ కాలేజీలో especially final year BSc computers స్టూడెంట్స్ని ఉద్దేశించి ప్రజెంటు ప్రపంచంలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని విద్యార్థులు సాధించగలగటానికి వాళ్ళకి కావలసినటువంటి స్కిల్స్, అలాగే వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అంశాలు, కాలేజీలో కరికులంలో ఉండేటువంటి ప్రోగ్రామ్స్, బయట ఇండస్ట్రీస్కి అవసరమైనటువంటి స్కిల్స్, వీటి మధ్య ఉండే వ్యత్యాసానికి సంబంధించి ఆర్టిఫిషియల్ స్కిల్స్ వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాల మీద ఇవాళ రేపు ఒక 2 రోజులు ఒక వర్క్షాపు మనం కుమార్ గారు ఈ రోజున మన విజే డిగ్రీ కాలేజీకి వచ్చారు. ఈ రోజున కేవలం పుస్తకాల్లో చదివేటువంటి నాలెడ్జ్ వల్ల వాళ్ళు ఉద్యోగాలు సాధించడానికి మధ్య ఉండేటువంటి ఆ వ్యత్యాసానికి ఈ 2 రోజుల పాటు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటానికి, అలాగే అమెరికాలో టాప్ మోస్ట్ ఉద్యోగాలు సాధించగలగటానికి విద్యార్థులకు అవలంబించినటువంటి పద్ధతుల గురించి ఈ రోజున చక్కగా వివరించడం జరిగింది. అలాగే రేపు కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పిల్లలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ మీద తర్ఫీదు ఇవ్వబోతున్నారు. మరి ఈ సందర్భంగా ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి ప్రయాణించి మన విద్యార్థుల కోసం ఈ రోజున వచ్చినటువంటి ప్రసన్న కుమార్ గారికి మన విజే మేనేజ్మెంట్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Feeling so privileged and happy అండి. నేను చదువుకున్న గురువుల దగ్గర ఈరోజు వాళ్ళ కాలేజ్ విజయ్ కాలేజ్కి విచ్చేసి ఇక్కడ పిల్లలతోటి మాట్లాడడం, నాకు ఎంతోమంది స్టూడెంట్స్ని చూస్తే ఒక 30 సంవత్సరాల కిందట మమ్మల్ని మేము చూసుకున్నట్లుంది ఇదే కుర్చీల్లో. సో ఈరోజు especially the world is looking for lot of young talent and talent with different mindset where people understand what is technology. It's not about an excellent programmer, but it is about who can best understand and use the technology is more demanding today. So in the data space, AI, ML, so చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ పిల్లల నుంచి. ఈ తర్వాత గ్రాడ్యుయేషన్ తర్వాత ఏం ప్లాన్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలి. సో ఇక్కడ ఉన్న కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ చిల్డ్రన్ తోటి మాట్లాడడం అనేది it is giving a privilege that we are able to see a bright future that India is going to look at. And a lot of these students going to be playing CXOs, CIOs, CEOs kind of various roles in the future, right? So the world is waiting with a lot of opportunities, and we are in fact looking forward to extend any kind of support these children will require, whether it is any kind of monetary support, education support. We are going to be stand by our Gurulu, and we make sure that we are going to support them as strong spine, and we'll contribute in all best means. So our batch was 2000 graduation అండి. So from the 2000 batch we'll commit that for the success of these kids from Vijay, whatever is required, we'll extend our supporting hand. Thank you very much.